సాగునీటి కోసం కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త మాజీ మంత్రి డాక్టర్ సాకే శైలజానాథ్ హెచ్చరించారు. టెంకాయ కొట్టడం తప్ప చెరువులకు నీటిని వదలలేని టీడీపీ నాయకులంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. క్యూసెక్కులు, నీటి నియామకాలు కూడా తెలియని అధికార పార్టీ నాయకులంటూ ఎద్దేవా చేశారు. అక్రమ ఇసుక మట్టి తవ్వకాలు అయిపోయే వరకు చెరువులకు నీటిని వదలరేమో అంటూ కూటమి నాయకులపై శైలజానాథ్ అనుమానం వ్యక్తం చేశారు. ఈ నెల 16వ తేదీలోపు నీటిని వదలకపోతే తామేంటో అనేది చూపిస్తామని కూటమి ప్రభుత్వానికి ఆయన హెచ్చరిక జారీ చేశారు. పుట్లూరు మండల రైతుల సహనానికి హద్దులున్నాయని, రైతులు ప్రజల సహనాన్ని కూటమి నాయకులు పరీక్షించుకోండి సూచించారు. అనంతరం సుబ్బరాయ సాగర్ నుంచి పుట్లూరు, గరుగుచింతలపల్లి, కోమటికుంట చెరువులకు తక్షణమే నీరు విడుదల చేయాలని కోరుతూ హెచ్ఎల్సీ అధికారులకు వినతిపత్రం అందించారు.
ఆరోగ్యం ఎట్లా ఉంది?
ఇట్లా ఇట్లా రండి.
బాగానే ఉందా?
ఇట్లా దూరం రండి సార్, కొంచెం కిందికి రండి.
వెడల్పు ఉండండి, జనాలు ఉన్నారు కదా.
నేను ముట్టడికి వచ్చినా, మాట్లాడికి వచ్చినా.
రౌండ్ అప్ చేద్దాం.
నియర్లీ 2 months అది నమ్మను, ఎందుకంటే మీరు ఇప్పటికి 5 డేట్లు మార్చారు. మేము ఎప్పుడైతే మీ ఆఫీస్కి వస్తామని చెప్తామో మీరు అప్పుడు ఒక ప్రకటన ఇస్తారు మాకు. కలెక్టర్నైనా ఎవరినైనా నేను ఈ నమ్మే పొజిషన్ లేదు. ఎందుకంటే 2 నెలలు మీరు చేయలేదు కాబట్టి.
చేదన సార్
ఆయన లాస్ట్ ఆయన మాట్లాడుకొని మళ్ళీ ప్రతిరే
ఈరోజు మెయిన్ కెనాల్ బంద్ చేశారు.
నేను నా బాధ అంతా ఏంటంటే మీకు కన్సర్న్ లేదు అని చెప్పను, కానీ మీకు పట్టుదల లేదు. మీకు ఆ రోజు మీరు మాకంతా ఈ రోజున మరొక్కసారి హెచ్ఎల్సీ ఆఫీస్కి రావాల్సిన అవసరం ఏర్పడింది. దాదాపు 1 నెల కాలం నుండి
ATP Say Town Men incoming call.
రేపిస్తాం మన్నాడిస్తామని చెప్తా ఉంటారు. ఇంతవరకు చుక్క నీళ్లు పుట్లూరు, గరుగుచింతలపల్లి, కోమటికుంట చెరువులు లేకపోలే. ఎప్పుడు మాట్లాడినా షట్టర్లు పనిచేయడంలే, షట్టర్లు చెడిపోయినాయి, లేకపోతే నీళ్లు ఎట్లా పోతే అర్థం కాదు, ఇట్లా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేను స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు రాజకీయం చేస్తూ ఉన్నారు, రాజకీయం చేస్తూ ఉన్నారు అని మాట్లాడుతూ ఉన్నారు. రైతులకు నీళ్లు ఇప్పించడం రాజకీయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా ప్రజల తరఫున శైలజనాథ్ రాజకీయాలే చేస్తాడు. అది జనం కోసం, నీళ్ల కోసం, బ్రతుకు కోసం తప్ప మీ మాదిరిగా సంగతి స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా. ఎంతకాలం మభ్యపుచ్చుతారు? అధికారులకేమో నీటి యాజమాన్య పద్ధతులు తెలియవు, ఎక్కడెంత ఇస్తారో అర్థం కాదు. నీటి పరిపాలన ఈ అధికారం వెలగబెట్టే వాళ్ళకి తెలియదు. ఎన్ని టీఎంసీలు వస్తూ ఉన్నాయి, ఎట్లా పోతా ఉన్నాయి, ఎప్పుడు ఎలా, ఏం కథ, ఇవేవి లేవు. మేము ఎప్పుడైతే నీళ్ళ గురించి మాట్లాడతామో ఒక రోజు ముందు స్టేట్మెంట్ ఇస్తారు.
ఆ స్టేట్మెంట్ తొందరలో ఇస్తామని. ఇది ఆఖరి విషయంగా చెప్తా ఉన్నాం, ఆఖరి వార్నింగ్ అనుకుని చెప్తా ఉన్నాం. ఆఖరి వాస్తవానికి ఈరోజు తేల్చుకుందాం అనుకున్నాం, కానీ వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 16వ తారీఖున సుబ్రాయ సాగర్ నుండి పుట్లూరు కెనాల్కి నీళ్లు వదిలి 17 కిందికి పంపిస్తామని చెప్పారు. నేను నమ్మడానికి సిద్ధంగా లేని వీళ్ళ పట్ల. ఐఏబి మీటింగ్ కూడా జరగలే ఈ జిల్లాలో. అధికారులు, ప్రజాప్రతినిధులు, అట్లాగే ప్రజలకు సంబంధించిన వాళ్ళంతా కలిసి ఈ నీళ్లు ఏ విధంగా పంపిణీ జరగాలి, ఏ సిస్టమ్ కింద ఎన్ని నీళ్లు పోవాలి, తాడిపత్రి బ్రాంచ్ కెనాల్కి ఎన్ని, లేదంటే గార్లదిన్నెలో ఎన్ని, లేదంటే సింగనమల చెరువుకి ఎట్లా పంపిస్తాం, ఇటువంటి ఏం మాటలేం లేవు వాళ్ళ దగ్గర. మా దగ్గర లేవు, ఇయ్యలేవు. మీ దగ్గర ఉన్నాయి నీళ్లు, మీరు వాటిని వృధా చేశారని చెప్పాలనుకుంటా ఉన్నానే. టీఎంసీల నీళ్లు వృధా చేశారు మీరు. ఏమైనా మాట్లాడితే అసలు రైతాంగం పక్షానే మీకు తెలీదు. ఈ మీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. చాతైతే మీరు తక్షణం నీళ్ళు ఇడిపించండి, మీరే టెంకాయ కొట్టండి. మన కొట్టిపోయారు కదా రాని నీళ్ళకి టెంకాయ కొట్టిపోయే అలవాటు ఎక్కువైపోయింది మీకు. టెంకాయ కొట్టుకోండి, ఆ టెంకాయతో పాటు ఆడదాకా పోయిరాండి. కానీ మార్గ మధ్యంలో మా పిల్లగారులు వచ్చి ఆ నీళ్ళు గిళ్ళు ఇస్తారు, మీకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ నీళ్లు కూడా తోడుకొని వచ్చిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. కనుక ఈ రోజున స్పష్టంగా చెప్తా ఉన్నాం, రైతుల పక్షాన మా ఓపికకి, మా బాధకు కూడా ఎక్స్ప్రెషన్కి ఒక హద్దు ఉంటుంది. మీరు ఆ హద్దును క్రాస్ చేస్తూ ఉన్నారు. మీరు మా మంచితనాన్ని మీరు లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగానే మాకు రావాల్సిన హక్కు, వాటా గురించి మాట్లాడుతూ ఉన్నాం. హక్కు లేకుండా మాట్లాడడంలే ఇక్కడ. ధర్మ పన్నాలు చెప్పడం మానేయండి, ఉపదేశాలు మాకొద్దు. మీరు బాగుండాలా, అందరూ బాగుండాలా. ఆయన ముఖ్యమంత్రి అట్లే చెప్తాడు, మన కూడా చెప్పాడు, అందరూ బాగుండాలా, అందరూ బాగుండాలా అనే మాట కంటే కూడా బాగులేని వాళ్ళు బాగుపడాలా, బాగుండాలని చెప్తే బాగుండేది. కనుక అందరూ బాగుండాలి, సర్వేజన సుఖినోభవతు ఇట్లా మాటలకి సిద్ధంగా లేమని స్పష్టంగా చెప్తా ఉన్నా. తాగడానికి కూడా నీళ్ళు ఇబ్బంది వస్తాయి పుట్లూరు ఆ ప్రాంతానికంతా కూడా. ఆఖరి
ఆల్రెడీ స్టార్ట్ అయింది సార్.
ఆ భీమేష్ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిందని పాపం భీమేష్ నీళ్లు మోస్తున్నట్టు ఆఖరి చాలా కష్టంగా ఉంటుంది అక్కడ. మీకు అర్థం కాదు ఇది, ఈ అధికారులకు అర్థం కాదు, అధికారం వెలగబెట్టే వాళ్ళకు కూడా అర్థం కాదు. కేవలం ఏదైనా మాట్లాడి నిజంగా మీకు అంత పౌరుషం ఉంటే, నిజంగా మీకంత పట్టుదల శక్తి ఉంటే, ఈ పదం కావాలనే వాడుతూ ఉన్నాను, అంత మీకు పట్టుదల శక్తి ఉంటే రేపటి నుంచి పంపించండి. మేము కూడా ఈ అప్రిషియేట్ you, అభినందిస్తాం మిమ్మల్ని. ఆలస్యంగా అయినా సరే మాటలు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు, మీ దగ్గర లేదు. ఆ ఎంపీఆర్ డ్యాంలో నీళ్ళ గురించి మాతో మాట్లాడుతున్నారు, తెలియని వాళ్ళ గురించి మాట్లాడండి. ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళకి నీళ్ళంటే తెలియదు, క్యూసెక్ అంటే తెలియదు, షట్టర్ అంటే తెలియదు, నీళ్ళు ఎట్లా పోతాయో తెలియదు, ఏ రియలైజేషన్ అంటే తెలియదు, ఆవిరి ఎంత అవుతాయో తెలియదు, ఇది ఏమి తెలియవు. ఆ నీళ్ళు వచ్చినా ఎత్తడి టెంకాయ కొట్టండి, టెంకాయ కొట్టిపోయిన తర్వాత నీళ్ళు రాకపోతే రాలేదు, షట్టర్ చెడిపోయింది. నీళ్లు వదిలే ముందర షట్టర్లు చూసుకోవాలా, వాటికి గ్రీస్ వేయాలా, నట్లో బోల్ట్లో లూజ్ అయితే టైట్ చేసుకోవాలా, పై కిందికి లాగి చూసుకోవాలన్న అన్న ఇంగితమైన జ్ఞానం అది ఉండకపోతే మీరేం నీళ్ళ గురించి మాట్లాడతారు? మా దగ్గర నీళ్లు మాకు ఎట్లా ఇస్తారు? మీ యొక్క అసమర్థ నీటి యాజమాన్య పద్ధతులు, అసమర్థ లేకుంటే పట్టించుకొని నీటి పరిపాలన వలనే ఈ జిల్లా ఇబ్బంది పడతా ఉంది. ఈ రోజున అన్ని ప్రాంతాలకు సఫిషియెంట్గా నీళ్లు పోవాల్సిన ఈ కాలంలో కృష్ణలో కానీ తుంగభద్రలో కానీ నీళ్లు సఫిషియెంట్గా వచ్చిన ఈ కాలంలో, అట్లాగే కొన్ని ప్రాంతాల మినహా చాలా ప్రాంతాల్లో సుమారైన వర్షాలు పడిన ఈ కాలంలో నీళ్లు పంపలేకపోవడం అన్నది మీ యొక్క ఫెయిల్యూర్ కాదు, అది మీ యొక్క అసమర్థ విధానాల వల్ల తప్ప ఇంకోటి కాదు. మీకు రైతాంగం అంటే ఏమాత్రం భయం లేదు. పుట్లూరులో అంటా ఉన్నారు, చెరులో చెట్లు కొట్టేసినాక నీళ్ళు ఈరేమో సార్ అని అంటా ఉన్నారు పుట్లూరులో జనాలు. మళ్ళీ ఇంకోరు అంటా ఉన్నారు, అసలుకి మట్టి అంతా అమ్ముకునేదాకా నీళ్ళు ఈరేమో సార్ అంటా ఉన్నారు. మట్టి ఇసుక గురించి మరీ మాట్లాడతాం. ప్రజా సంపదని ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారో, అది ఎట్లా అడ్డుకోవాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ నాయకత్వాన స్పష్టమైన అవగాహన ఉంది. We will see that. కాకపోతే మరొకసారి requesting all the government officials, అట్లాగే రూలింగ్ పార్టీ వాళ్ళని కూడా మీరు తక్షణం నీటి యాజమాన్య పద్ధతులు నేర్చుకోండి. మీకు తెలియకపోతే, మీకు అర్థం కాకపోతే మా దగ్గరికి రండి. తుంగభద్ర డ్యామ్ దగ్గర నుండి, మాల్యాల ఎత్తిపోతల దగ్గర నుండి నీళ్లు ఏ విధంగా తీసుకురావాలి, ఎట్లా నడిపించాలి, ఎట్లా రైతుకు అందజేయాలి, సూచనలు కాదు కానీ మా చేతని విషయం చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి మీ యొక్క దాంట్లో మా ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి. అంతేగాని కేవలం ఏ కన్జంప్షన్ కోసమో లేక రాజకీయమైన ఆలోచనలు పెట్టుకొని మాకైతే లేవు.
మాకైతే లేవు ఆ విషయాలను. ఇప్పుడు మేము రాజకీయాల గురించి ఆలోచిస్తలేము, ఆలోచించడానికి కూడా ఏం అవకాశం లేదు. సింగనమల నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వైఎస్ఆర్సీపీది, అది శైలజ్నాథ్ది, అది నారాయణ రెడ్డిది, సత్యనారాయణ రెడ్డిది, ఇట్లా ఇట్లా అందరి దగ్గర. నేను చెప్తున్నా అంటే ఈ మాట ఊరికి పౌరుగా చెప్పడంలే, నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. మీరు పనిచేయండి. మొన్న సల్కం చెరువులో ఆ గుంతలో పడి 20 15 చచ్చిపోయినాయి, 30. ఆడ ఇసుక తోడిన వాడు చెప్పాలా, ఆ గుంతలో ఆఖరికి ఎక్కలేక. ఇవన్నీ కూడా మాట్లాడదాం. ఏమైనా మాట్లాడితే రాజకీయాలు చేస్తా అంటారు, రాజకీయాలు చేస్తా అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ప్రజల కోసం పనిచేయడం రాజకీయం అయితే మేమంతా రాజకీయమే చేస్తాం. అది ప్రజల కోసం మాత్రమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని కోరుతూ అధికారులు చెప్తా ఉన్నా నేను. మీరు ఇప్పటికే చాలా డేట్లు చెప్పారు, రాసుకుంటే డైరీ అయిపోయింది. మేము రాసుకోలే, ఎందుకంటే మా వాళ్ళంతా పాపం ఎక్కువ మంది రాసుకో అలవాటు లేని వాళ్ళు. 16వ తారీఖు మీరు సుబ్బరాయ సాగర్ నుండి పుట్లూరు కెనాల్కి తగిన రక్షణతో, ఇప్పటికే రక్షణ పెట్టుకొని కోరుతా ఉన్నా నాగరికి, పోలీసు పర్యవేక్షణలో హక్కుదారులకు నీళ్ళు వచ్చే విధంగా మీరు చేయకపోతే ఆ రోజున ప్రజాస్వామ్యబద్ధంగా రైతాంగం అంటే ఏందో, సింగనమల నియోజకవర్గం అంటే ఏందో, అట్లాగే పుట్లూరు మండలం, ఎల్లనూరు మండలం అంటే ఏందో కూడా ఖచ్చితంగా స్పష్టంగా తెలియజెప్తామని చెప్తూ మరొక్కసారి, ఇది బెదిరింపులు కాదు, ఇది కడుపు మంట అంతే. తాగే కూడా నీళ్ళు లేక ఎండాకాలం రాలే, ఎండాకాలం రాకముందే తాగే నీళ్ళు కష్టం వస్తే ఏం చేస్తున్నారు? అట్లాగే పుట్లూరులో మొన్న చిన్న మీటింగ్ పోతే ఏమంటున్నారంటే, సార్ వీళ్ళు నీళ్ళు రానికుండా చేసి అదేదో ట్యాంకర్లు పెట్టుకొని లెక్క సంపాదిద్దాం అనుకుంటున్నారు సార్ కూడా అంటున్నారు. ఇన్ని ఆరోపణలు ఉన్నాయి మీ మీద, మీ యొక్క విషయాలపైన ఇంత నమ్మకం ఉంది జనానికి. కాబట్టి దయచేసి ఏదైతే ఆఖరి మాటగా చెప్పారో నిలబెట్టుకోమని కోరుతా ఉన్నాం. మీరు మాటలు పెట్టుకోండి, మేము మా మాటలు పెట్టుకుంటామని తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.